Welcome to Harshini Princess YouTube channel. అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాము. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. మీరు అనుకున్న ప్రతి ఒక్కటి సక్సెస్ఫుల్గా కావాలని, ముందు సంవత్సరం జరుపుకోకుండా పనులన్నీ ఈ సంవత్సరం అంతా సక్సెస్ఫుల్ అయ్యి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిన్న అందరూ బాగా ఎంజాయ్ చేసినారంటే.
నువ్వు చేశారా అండి? మీరు చేశారండి? ఏం చేసినారు? మీరేం చేసినారు?
ఊరికే కేక్ కోసినాం.
నువ్వే కేక్ కోస్త్రీ, మళ్ళీ డ్యాన్స్ ఆడినారు కదా? డ్యాన్స్ ఇంకా అమ్మ నువ్వు ఇంకా ఎవరో డ్యాన్స్ ఆడింటారు.
నేను ఆలా.
నువ్వు ఆడలేదా? నువ్వు ఏం చేస్తాంటివి? చూస్తాంటివా? నా కొడుకు, నా కూతురు, నా భార్య ఫుల్ డ్యాన్స్ ఆడినారు రాత్రి. మీరు కూడా నిన్న ఫుల్ ఎంజాయ్ చేసింటారని, నిన్న నైట్ అంతా బాగా ఎంజాయ్ చేసినారని అనుకుంటున్నాను. ఈరోజు కూడా ఫుల్ ఎంజాయ్ అయినా అందరూ చాలా మంది ఉన్నారు ఎంజాయ్గా. ఈరోజు మెయిన్ స్కూల్ పిల్లలకి లేదు, అక్కడ ఇక్కడ లేదు కదా మీకు స్కూల్? ఏమిటికి లేదు? జనవరి 1? అలా ఏం చేస్తారు ఇంట్లో ఉండి దీక్షిత్? ఏం చేస్తారు ఇంట్లో ఉండి?
ఆకుంటా.
ఏమాట ఆడ స్కూల్ అని ఆడుకోవచ్చు కదా.
ఎవరు రారు.
ఎవరు రారా? అందరూ వస్తారు, ఏంటికి రారు నీకు? చూడండి, స్కూల్కి తప్పించుకో అన్నారు. స్కూల్కి తప్పించుకున్నావు కదా దీక్షిత్? తప్పించుకున్నావు, స్కూల్ లేదా?
తప్పించుకున్నా.
<laughs> నిజం చెప్పు, స్కూల్ లేదు కదా?
నిజం.
స్కూల్ లేదు కదా?
ఉంది.
ఉందా? మీరు పోలేదా? ఎలా? కొత్త సంవత్సరమేనా? ఏం చేస్తున్నారు ఇంట్లో ఉండి కొత్త సంవత్సరము?
కోసం.
ఫ్రెండ్స్, మీరు కూడా కొత్త సంవత్సరం నిన్న రాత్రి ఫుల్ ఎంజాయ్ చేసినారని అనుకుంటున్నాను. మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినారు. దీక్షిత్, నా కూతురు, <laughs> నా భార్య డ్యాన్స్ అన్నారు, కేక్ కోసినారు. రాత్రి వీళ్ళంతా పనుకోనేకి 2:30 అయిందండి. రాత్రి అంతా మేల్కో అన్నారు. శివరాత్రి రోజు మేల్కొనరు అంటే ఒకరు కూడా మేల్కోరు. కానీ డిసెంబర్ 31 అంటే అసలు కాఫీ, ఒక్క కాఫీ కూడా తక్కువకోకుండా, ఎక్కడ పోకోకుండా ఇంట్లో ఉండి టీ కూడా తక్కువకుండా టీవీ చూసుకుంటా ఫుల్ నైట్ అంతా 2:30 వరకు ఉన్నారు. అదే శివరాత్రి రోజు ఉండమని చెప్పండి, ఒక్కరు కూడా ఉండరు. ఇది మన సాంప్రదాయానికి ఇస్తాండే విలువ కదరా. అది ఫుల్ ఎంజాయ్ రాత్రి ఫుల్, అది ఫుల్ ఎంజాయ్. బయట అయితే మా ఊర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసినారండి. మొత్తం అంతా టూ వీలర్లు మొత్తం పిల్లలంతా, మంచి వయసు పిల్లలంతా మినిమం అంటే 1:30 2 గంటల వరకు ఫుల్ బాగా ఎంజాయ్ చేసుకుంటా, తిప్పుకుంటా, కేకలు వేసుకుంటా ఫుల్ ఎంజాయ్ చేసినారు. అంతెందుకు మా వాడే బాగా కేకలు వేసినాడు ఇంట్లో కదరా. ఏమన్నా new year అని వేసినావా? <laughs> New year అని వేసినారు. మీరు కూడా ఈ కొత్త సంవత్సరం అన్ని విధాలుగా మీకు విజయం సాధించాలని, ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ కావాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
ఇకపై ముందు సంవత్సరం ఏవైతే మీరు కోల్పోయారో ఈ సంవత్సరం అవి తిరిగి మీరు సాధించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్. Okay, bye bye చెప్పు, బాయ్ చెప్పు. ఈ సంవత్సరం అందరూ బాగా ఉండాలి అని చెప్పు. ఓకేనండి, <laughs> బాయ్.